ఎలార ఎక్సాక్ రెసిపినవిచ్ రెసిక బీచ్ అదే రీతి టొమేటో తో రీతి కట్ మా ఎలా కట్ మొండి ఈ రీతి అడ్ మొదలు వెజ్ మైమీస్ తోగ్రెడీ సైడ్ యూజ్ ఒ మైసీ సేచ్ ಸ್ವಲ್ಪ స్వల్ బడ్ నోడి టొమె ఈ బ్రెడ్ తోడ్ అప్లై మన టో కమ్మో ఇన్న బ్రెడ్ నోన్ సైడ్ మసాలా అప్లై మార్కెట్ ఈ బ్రెడ్ మే జోస్ మేకర్ ఇలా దోసినా అప్లై మొక్కడో అదే రిజిక్కి బ్రెడ్ మే అప్లైనా బ్రెడ్ రుష్ ఆయన ఇంట్లో బదిగ్గా ನೀಟಾಗಿ ಪ್ರೆಸ್ ಮಾಡಬೇಕು ಪ್ರೆಸ್ ಮಾಡಿ ಬೆಳೆ ಚೆನ್ನಾಗಿ ಯೂಸ್ ಮಾಡಬೇಕು ನೀಡಿ ಒಳಗೆ ಸಿಗುವ ಸ್ಯಾಂಡ್ವಿಚ್ ರೆಸಿಪಿ ತಯಾರಾಗಿ ಟೇಸ್ಟ್ ಅಂತ ಸೂಪರ್ ಆಗಿರುತ್ತೆ ನೀವು ನಿಮ್ಮ ಮೊದಲ ಒಂದ್ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ರೆಸಿಪಿ ಹೆಂಗಿತ್ತು ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ನೆಕ್ಸ್ಟ್ ವಿಡಿಯೋ ಒಳಗೆ ಹೊಸ ರೆಸಿಪಿ ಜೊತೆ ಆಗಿರಿ ಅಲ್ಲಿ ಹೋಗಿ ನೋಡ್ತಾ ಇದೆ ದಿನ ರೆಸಿಪಿಸ್ ಕನ್ನಡ